ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. ఇప్పుడు ఆరవ నామం గురించి చెప్పుకుందాము. స్వామి మరొక్కసారి గుర్తు చేసుకుందాము. అష్టోత్తర శతనామములు అంటే ఏమి చెప్పారు? అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం అని స్వామి ఒకసారి 108 సంఖ్యను గల విశిష్టతను వివరించినప్పుడు మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములను శ్వాస తీసుకుంటాడు. 108 కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబా. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. ఆరవ నామము ఓం శ్రీ సాయి సత్యగుణాత్మనే నమః. ఓం శ్రీ సాయి సత్యగుణాత్మనే నమః. ఓం శ్రీ సాయి సత్యగుణాత్మనే నమః. సత్యగుణమే ప్రధాన తత్వముగా గల శ్రీ సాయి దేవునికి అభివందనము. సత్యస్వరూపుడైన పరమాత్ముడు మానవాకారములో వచ్చినప్పటికీ ఆయన ఆలోచన, మాట, ఆయన చేసే పని సమస్తము సత్యస్వరూపులుగానే ఉంటాయి. బాబా చిన్ననాటి పేరు సత్యం. సత్యం అన్నయ్య శేషమరాజు గారు తెలుగు అధ్యాపకులుగా ఉన్నారు. ఆయన బాబావారి దివ్యత్వమును మొదట్లో గుర్తించలేదు. అప్పుడు సత్యం వయస్సు 20 సంవత్సరాలు. అప్పటికే ఎక్కడెక్కడి నుంచో నగరాల నుంచి, పట్టణాల నుంచి కుగ్రామమైన పుట్టపర్తికి సత్యాన్ని దర్శించటానికి తరలి వస్తున్న భక్తజన సందోషాన్ని శేషమరాజు గారు ఒక వంక భయము, ఒక వంక సందేహములతో గమనిస్తూ ఉండేవారు.
సత్యం పైన సోదరవాత్సల్యముతో శేషమరాజు గారు సత్యానికి ఈ సమాజము దాని లోపాల గురించి, పేరు ప్రఖ్యాతులు, వాటి సాధక బాధకాల గురించి ఒక సుదీర్ఘమైన లేఖ వ్రాసి జాగరూకతో ఉండమని హెచ్చరించారు. అందుకు బాబా 25/5/1947 నాడు తమ సోదరునికి సమాధానం రాస్తూ, అఖిల మానవులకు ఆనందమును గూర్చి రక్షించుచుండుటే దీక్ష నాకు. సన్మార్గమును వీడి చరించు వారిని పట్టి కాపాడుటే వ్రతము నాకు. బీద సాధలకైన పెనుబాధ తొలగించి లేమిని బాపుటే ప్రేమ నాకు. మంచి చెడ్డలు కూడా మనసులో సమముగా భావించుచుండుటే భక్తి నాకు. అటువంటి నా దగ్గర ఉన్నవారిని ఎన్నడును విడువను, మరువను. నేను చెప్పేది చేసేది సత్యమునే. ఎప్పటికైనా సత్యమునకే విజయము లభిస్తుంది. నేను ఒక ప్రదేశానికి ఒక పేరుకు కట్టుబడిన వాడను కాను, ఒకరికి సంబంధించిన వాడను కాను. ఎవరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాను. ఇది నా శపథము. మహాత్ముల తత్వములు సామాన్య మానవులకు అర్థము కావు. మనము ధర్మ మార్గమునకు ప్రాధాన్యం ఇవ్వాలి కానీ ఎక్కువ మంది అభిప్రాయమునకు కాదు. ఎన్నటికైనా సత్యమే జయము పొందుతుంది. నేను మానవాళి కోసము మానవునిగా నటిస్తూ వారితో సంచరిస్తున్నాను. ఈ మానవులంతా కలిసి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన నా మహిమను అర్థం చేసుకోలేరు అని రాశారు. ఈ ప్రకటనలన్నీ ప్రత్యక్షర సత్యములని ఈనాడు మన కనుల ఎదుట నిరూపణ అవుతున్నాయి. తర్వాతి నామం ఏడవ నామం. ఓం శ్రీ సాయి సాధువర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి సాధువర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి సాధువర్ధనాయ నమః. సద్గుణములు గల వారిని పెంపొందించే శ్రీ బాబా వారికి నమస్కారం. భగవాన్ బాబా భక్త బృందముతో హిమాలయాలలోని బదరీ నుంచి తిరిగి వస్తూ వశిష్ఠ గుహ నుంచి బయటికి రాగానే కొన్ని నిమిషముల సేపు ట్రాన్స్లోకి వెళ్ళారు. కొద్దిసేపటి తర్వాత బాహ్యస్మృతిలోకి వచ్చినప్పుడు భక్త బృందం బాబా ఆ విధంగా అచేతనులైన కారణం అడిగారు. అందుకు బాబా తాను ఒక యోగిని రక్షించటానికి వెళ్ళి వచ్చానని తెలియచేశారు. చుట్టూ ఉన్న భక్తులు జరిగినది వివరంగా తెలుసుకోవాలని ఆసక్తితో అడుగగా బాబా తమ బృందములోని సుబ్రహ్మణ్యం అనే భక్తుణ్ణి పిలిచి, నీవు ఇంతకు ముందు చూసిన దృశ్యం గురించి వీరికి చెప్పు అన్నారు. అప్పుడు అతడు దూరంగా ఒక యోగి గంగానదిలో ప్రవాహపు వేగానికి కొట్టుకుపోతున్న దృశ్యాన్ని తాను చూసినట్లు చెప్పాడు. అప్పుడు వారితో భగవాన్ బాబా గంగానది ఒడ్డున ఉన్న ఒక రాతిపై కూర్చొని ఆ యోగి ధ్యానమగ్నుడయ్యాడు. గంగానది ఉధృతంగా పొంగిన కారణంగా ఆ కెరటాల వేగానికి అతడు కొట్టుకుపోసాగాడు. అతడు తీవ్రమైన ధ్యానంలో ఉండటం వల్ల ఆ విషయమే అతనికి తెలియలేదు. అతనికి తెలివి వచ్చేసరికి తాను ప్రమాద స్థితిలో ఉన్నట్లు గ్రహించి ఆందోళనతో తనను రక్షించమని భగవంతుణ్ణి ప్రార్థించాడు. ఆ ప్రార్థనను ఆలకించి నేను వెంటనే అక్కడికి వెళ్ళి ఆ యోగికి చేయూతనిచ్చి అతనిని లక్ష్మణజాల సమీపములో గంగానది గట్టుకు చేర్చి వచ్చాను అని తెలియచేశారు. ఆ యోగి బాబాను ప్రార్థించలేదు. అతడు బాబా భక్తుడు కాదు. అయినప్పటికీ అతడు సాధుపురుషుడై సత్యధర్మ ప్రవర్తనుడై ఉండటం వల్ల ఏ రూపనామములతో ప్రార్థించినప్పటికీ సర్వనామరూపములు తనవే అయినందున భగవాన్ బాబా భక్త సంరక్షణ గావించి తన విశ్వాత్మతత్వమును ప్రకటించాడు. ఆ పరమాత్మయే నేడు సత్యసాయి బాబాగా అవతరించి సాధువుల కష్టములన్నింటినీ నివారించుచున్నారు. అవతార లక్ష్యములన్నీ శ్రీవారిలో సంపూర్ణంగా గోచరించుచున్నాయి అని ఒకసారి శ్రీరామశరణ్ గారు కూడా అన్నారు. తర్వాతి నామం ఎనిమిదవది, ఓం శ్రీ సాయి సాధుజన పోషణాయ నమః. ఓం శ్రీ సాయి సాధుజన పోషణాయ నమః. ఓం శ్రీ సాయి సాధుజన పోషణాయ నమః. సత్పురుషులను ఆదుకొనే శ్రీ సాయి పరమాత్మనకు అభివందనము. ఎందరో సాధువులు, సత్పురుషులు, మహాత్ములు ప్రార్థిస్తే వారి ప్రార్థనల ఫలితంగా నేను అవతరించాను అంటారు భగవాన్ బాబా. దుర్మార్గబద్ధులై తొలగి దీనత నుండ సాధు సంరక్షణ సలుపు కొరకు తాను అవతరించానని ప్రకటించారు బాబా. భగవాన్ బాబా వారు భక్త బృందముతో బదరీ నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఆ హిమాలయాలలో ఒకచోట బస్సులు నిలిపి బాబావారు ఒక్కరే కాలిబాటన ప్రక్కకు వెళ్ళి అచట ఉన్న వశిష్ఠ గుహలోకి ప్రవేశించారు. ఆ గుహలో 70 సంవత్సరాల పురుషోత్తమానంద స్వామి శిష్యులతో ఉంటూ కఠిన తపస్సుతో జీవితం గడుపుతున్నాడు. ఆయన ఇష్టదైవం పద్మనాభస్వామి. బాబా ఆ గుహలోపలకు వెళ్ళి ఆ మహర్షితో కొంతసేపు సంభాషించి ఆయన ఒడిలో తల పెట్టుకుని కొద్దిసేపు పవళించారు. ఆశ్చర్యం! ఆ గుహ అంతా బాబా దివ్య శరీరము నుండి వెలువడిన కాంతి తరంగాలతో నిండిపోయింది. బాబావారి ఆకృతి చాలా పెద్దదిగా కనిపించింది. బాబా శరీరము జ్యోతిర్మయమై భాసించింది. ఆశ్చర్యంతో ఆనందంతో పురుషోత్తమానంద స్వామి ఉక్కిరి బిక్కిరి అయినారు. అప్పుడు పురుషోత్తమానంద స్వామి, ఈనాడు నేను నిజంగా పురుషోత్తముని దర్శించుకున్నాను, నా జన్మ తరించింది అంటూ ఆనంద బాష్పాలు రాల్చారు. బాబావారు మనోహరంగా ఒక త్యాగరాజస్వామి కీర్తన పాడి వినిపించి వారికి ఆనందం కలిగించారు. హస్తచాలనం చేసి ఒక గులాబీ రంగు స్ఫటికమాలను సృష్టించి పురుషోత్తమానంద స్వామికి ప్రసాదించారు. పురుషోత్తమానంద స్వామి ఉత్తమ తపస్వి అని, అందుకై ఆయనకు జ్యోతి పద్మనాభ స్వామి దర్శనం ప్రసాదించానని బాబా తెలిపారు. పురుషోత్తమానంద ఆ గుహకు వెళ్ళిన క్రొత్తలలో అగ్ని రాజేసుకునటానికి ఎంతో అవస్థపడ్డారు. తీరా చూస్తే ఆ గుహలో ఒక మూల అగ్గిపెట్టెల కట్ట కనిపించింది. వారు పడిన అవస్థల గురించి బాబా సవివరంగా చెప్పి, ఆ విధంగా అగ్గిపెట్టెల కట్టను అక్కడ ఉంచింది తానేనని, ఆ హిమాలయాలలో వారి తపోదీక్షకు ఎటువంటి ఆటంకము కలగకుండా రక్షిస్తూ తాను వారితోనూ ఉంటున్నానని చెప్పి భగవాన్ బాబా వారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించారు. తరువాయి అష్టోత్తర నామం 9వ నామం ఓం శ్రీ సాయి సర్వజ్ఞాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజ్ఞాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజ్ఞాయ నమః. సమస్తము తెలిసిన శ్రీ బాబా వారికి నమస్కారం. బాబా సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. అందరి హృదయాలలో ఆయన కొలువు తీరి ఉన్నారు. అందువల్ల ఎవరికి ఏ ఆలోచన కలిగినా అది ఆయనకు స్పష్టంగా తెలుసు. బెంగళూరులోని హిందీ ప్రచార సభ కార్యదర్శి ఒకరు తమ స్నేహితుని ఇంటికి వెళ్ళగా అదే సమయంలో భగవాన్ బాబా వారు ఆ ఇంటికి విచ్చేశారు. అందరూ లేచి బాబా వారికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ విధంగా అందరూ నమస్కరిస్తున్నప్పుడు ఈ కార్యదర్శి, నేను కూడా వీరికి ఆ విధంగా నమస్కారం చేయాలా? మరి నా గురువు స్థానములో మద్దూరులో శివాలయంలో ఉంటారు కదా నా గురువు, నేను ఇతర గురువులకు నమస్కారం చేయవచ్చునా అని సందిగ్ధంలో పడ్డారు.
ఒకవేళ నమస్కారం చేయకపోతే నాకు గర్వం అని భావిస్తారేమో అని అనుకుంటూ మెల్లగా బాబా పాదపద్మములకు నమస్కారం చేశారు. ఆయన లేవగానే బాబా ఆయన వీపు మీద తట్టుతూ, నీవు చేసిన నమస్కారం మద్దూరులో ఉండే నీ గురువుకే చేరిందిలే అన్నారు. అప్పుడు ఆయనకు బాబా మహిమ అర్థమైంది. గురువులందరిలోనూ అవతార పురుషులందరిలోనూ అంతర్యామిగా ఉండే ఏకైక సూత్రాత్మను నేనే అని మీరు గ్రహించండి అని బాబా ప్రవచనం కదా. నా నుండి బహిర్గతమయ్యే కాంతి వలయము మూడు రకాలుగా ఉంటుంది. స్థూలమైనది ప్రశాంతి నిలయమంతా ఆవరించి ఉంటుంది. సూక్ష్మమైనది భూమి అంతటా అలుముకొని ఉంటుంది. కారణకాంతి వలయం విశ్వవ్యాప్తమై ఉంటుంది అంటారు బాబా. తర్వాతి నామము పదవ నామము ఓం శ్రీ సాయి సర్వజనప్రియాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజనప్రియాయ నమః. ఓం శ్రీ సాయి సర్వజనప్రియాయ నమః. సకల జనులకు ఇష్టమైన శ్రీ బాబా వారికి నమస్కారం. బాబా తన జీవితాన్ని జగతికి సందేశంగా తీర్చిదిద్దుకున్నారు. స్వామి మర్యాద పురుషోత్తముడు. స్వామికి స్వార్థమన్నది లేదు, కోరిక అన్నది లేదు, కోపమన్నది లేదు, ద్వేషమన్నది లేదు, దుఃఖమన్నది లేదు, మమకారము లేదు, అహంకారము లేదు, అసూయ లేదు. అందువల్లనే స్వామి ప్రతి చర్య మానవతా విలువలతో పరిమళించి లోకమంతటికీ ఆదర్శంగా దర్శనమిస్తున్నది. 1957లో వెంకటగిరిలో అఖిల భారత దివ్య జీవన సంఘ సమావేశము జరిగింది. బాబాయే ఆ సభను ప్రారంభించి ఆ సభకు అధ్యక్షత వహించవలసి ఉంది. కాళహస్తి, ఋషికేశు, రాజమహేంద్రవరము, మద్రాసు ఈ నగరాల నుంచి కాషాయ వస్త్రధారులైన సన్యాసులు ఎందరో అక్కడకు వచ్చారు. వెంకటగిరి రాజభవనం నుంచి సభాస్థలి వరకు వెళ్ళటానికి బాబావారి మహాభక్తుడైన వెంకటగిరి రాజావారు బాబావారి కోసము చక్కగా పూలతో అలంకరించిన పల్లకిని సిద్ధపరిచారు. రాజభవనం నుంచి బయటకు వచ్చిన బాబావారిని ఆ పల్లకిలో అధిరోహించవలసినదిగా కోరగా రాజావారి అభ్యర్థనను బాబావారు మృదువుగా తిరస్కరించి, ఎందరో సన్యాసులు ఇక్కడకు విచ్చేశారు, నాకు వారితో కలిసి నడవడమే ఆనందంగా ఉంటుంది అని బాబా వారందరితో కలిసి సభాస్థలికి నడిచి వచ్చారు.
బాబా నిరాడంబరత చూసి ఆ సభాసదులు బాబాను అనేక విధాలుగా కొనియాడారు. ఆ సదస్సులో దివ్య తేజస్సుతో దగదగా మెరిసిపోయింది ఒక్క సత్యసాయి బాబా వారే. ఇక బాబా మధుర మధురమైన మనోహరమైన ఉపన్యాసము విని బాబా చూపిన ప్రేమను చూసి సభాసదులు బాబా పట్ల తమ అభిప్రాయములను మార్చుకొని బాబాను తమకు అత్యంత ఆత్మీయునిగా హృదయాలలో నిలుపుకున్నారు. ఒక్క వ్యక్తిలో సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసలు నిండి పొంగి పొరలుతూ ఉండటం దేశ దేశాల వారికందరికీ ఆశ్చర్యం గొలుపుతున్నది. అందుకే Japan, England, America, Africa, Australia, Malaysia, Italy, Russia, Iran దేశస్థులు సహితము తమ తమ భాషలలో స్వామి జీవిత సన్నివేశాలను ప్రచురించుకొని జాగ్రత్తగా పఠిస్తున్నారు. అంటే ఇటువంటి వ్యక్తి లోకములో మరొకరు లేరన్నమాట. అందుకే బాబా సర్వజన బాంధవుడు, సర్వజన ప్రియుడు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.